ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. భక్తుడు జీవుని వాస్తవ స్వరూపమును మరుగుపరచు అచింత్య భక్తి గల మాయను భగవంతుని అనుగ్రహము చేతనే జయించగలడు అని తెలుపుచూ ఉన్నారు. తస్మాదిమా స్వం ప్రకృతిం దైవీం సదసదాత్మికాం దుర్విభావ్యాం పరాభావ్యా స్వరూపేణాపతిష్టతే. భగవద్భక్తుడు జీవుని వాస్తవ స్వరూపమును మరుగుపరుచు అచింత్య శక్తి గల మాయను భగవంతుని అనుగ్రహము చేతనే జయించి తన వాస్తవ స్వరూపముకు బ్రహ్మమందు స్థితుడైయుండును. ఇక్కడ మాయను ఏ విధంగా జయించగలుగుతాము అన్న విషయాన్ని మనకు తెలుపుతూ ఉన్నారు. ఏ విధంగా మాయను జయించగలుగుతాము? భగవంతుని అనుగ్రహము చేతనే మాయను జయించగలుగుతాము. మరి భగవంతుని అనుగ్రహము ఏ విధంగా మనకు ప్రాప్తమవుద్ది? నిరంతరము నేను నాది అనేది నిజమనుకునే బ్రతికే ఈ జీవితములో నేననేది అబద్ధము, నాదనేది అబద్ధము, నిరంతరము ఆ భగవంతుని యొక్క శక్తే, భగవంతుని యొక్క ప్రక్రియే ఈ సమస్త ప్రాణికోటికి మొత్తానికి జరుగుతూ ఉన్నది అని ఎవరైతే నిరంతరము తా భగవంతుని మీద భక్తి శ్రద్ధలతోటి ప్రీతి నంది భగవంతుడు తప్ప రెండవది ఈ విశ్వములో లేదు అని అటువంటి దృఢమైన నమ్మకముతోటి ఆ భగవంతుని యొక్క జాడలోనే, భగవంతుని యొక్క మార్గములోనే తన జీవితాన్ని మొత్తాన్ని కూడా ప్రయాణం చేస్తూ ఉంటాడో అటువంటి భక్తుడు ఈ మాయను జయించగలుగుతాడు. జీవుని వాస్తవ స్వరూపమును మరుగుపరుచు అచింత్య శక్తి గల మాయ. ఈ శరీరములో ఈ శరీరాన్ని నడిపించే జీవుడు, ఈ శరీరాన్ని సర్వ కార్యకలాపాలు మనము ఏమనుకుంటూ ఉంటాము అంటే శరీరములో తాదాప్యత చెంది ఈ శరీరమే సర్వ కార్యకలాపాలు జరుపుతూ ఉన్నది అని అనుకుంటాం. కాదు, వాస్తవకంగా ఈ శరీరములో చేతనాశక్తివంతమైన జ్ఞానము జీవుడు ఎవరైతే ఉన్నాడో ఆ జీవశక్తితోటే ఈ శరీరము నడిపే కార్యకలాపాలు మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క శరీరములో కూడా అది శరీరమే నడుపుతూ ఉన్నది అని అనుకునేది అబద్ధము. అదే ఇక్కడ ఈ మాయ యొక్క విధానము ఏమి చేస్తూ ఉంటుంది అంటే వాస్తవకంగా జీవుడే చేతనారూపకమై జ్ఞానరూపకమై సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉంటే కాదు, ఈ మాయ యొక్క విధానంతో ఈ శరీరమే సమస్త క్రియలు జరుపుతూ ఉన్నది, శరీరమే అన్నింటికీ మూలము అని ఆ తీరుగా భ్రమ కల్పించి మొత్తం శరీరమే చేస్తూ ఉన్నది అని అనిపించే యొక్క స్వాభావికం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మాయ. మరి అటువంటి మాయను దాటాలి అంటే ఆ మాయను మనం తొలగిపోవాలి. ఆ మాయ అంటే తప్పనిసరిగా ఇక్కడ భగవంతుని యొక్క అనుగ్రహము, భగవంతుని యొక్క కృప అనేది తప్పనిసరిగా అవసరం. అందువల్లే మనకి భగవంతుని కృప కావాలి అంటే భగవంతుణ్ణి మనం నిరంతరము సేవించితే తప్ప, భగవంతుణ్ణి నిరంతరం ధ్యానించితే తప్ప మనకి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మనకు లభించదు. ఆ విధంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహము చేతనే ఈ మాయను దాటి ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే తన వాస్తవ స్వరూపమగు బ్రహ్మమందు స్థితుడై ఉండవలెను. వాస్తవకంగా మన స్వరూపము ఏందయ్యానంటే బ్రహ్మస్వరూపము. బ్రహ్మము ఆ పరబ్రహ్మస్వరూపమే వాస్తవకమైన స్వరూపము. ఇప్పుడు మనం ఆ పరబ్రహ్మ స్వరూపమే వాస్తవమైన స్వరూపము అంటే మనం ఎక్కడ ఉంటున్నాము అంటే మనం దిగజారి శరీరమే లేని శరీరమే ఈ రోజుండి రేపు లేకుండా పోయే శరీరమే నిజమనుకొని ఇదే శాశ్వతము, ఇదే బ్రహ్మము, ఇదే ఆత్మత స్వరూపము అనుకొని శరీర భావనతోటి మనం ఇక్కడ జీవించుతూ ఉన్నాం. ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనుజుడు, ప్రతి ఒక్క ప్రాణికోటి కూడా. మరి ఇక్కడ వాస్తవకంగా బ్రహ్మము యొక్క స్వరూపమే ఇక్కడ చెప్తున్నప్పుడు మరి ఈ శరీర భావన అనేది తొలగితే తప్ప బ్రహ్మం యొక్క స్వరూపము మన ప్రత్యక్షం కాదు. ఈ శరీర భావన ఉన్నంతసేపు బ్రహ్మము యొక్క స్వరూపము మనకే ప్రత్యక్షం అనేది కానే కాదు. మరి ఏ విధంగా ఈ శరీర భావన మనకు తొలగిపోతుందంటే నిజాన్ని మనం విచారించితే ఈ శరీర భావన తొలగిపోద్ది. ఏమిటిది ఆ నిజం? శరీరం అనేది అబద్ధం అంటే ఎట్లా అబద్ధం ఇది? అది అబద్ధమన్న మంత్రాన ఈ శరీరం అబద్ధమైపోతుందా అంటే పోదు. అది ఏ విధంగా అబద్ధమవుతుంది? శరీరం కంటే కూడా శరీరం అనేది ఇప్పుడు మనకి ఒక యజమాని ఉండాడు అనుకుంటాం. ఒక యజమాని ఉంటే యజమాని దగ్గర ఒక పాలేరు ఉన్నప్పుడు యజమాని ఏ విధంగా చెబితే ఆ పాలేరు అనేది ఆ విధంగా నడుచుకోవటం కానీ, ఆ విధంగా తను చెప్పిన పని చేయటం కానీ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ పాలేరుకి ఆ యజమాని దగ్గర ఉండానో యజమాని యొక్క అనుకున్న ప్రకారమే నేను నడవాలి, యజమాని చెప్పినట్లే నేను వినాలి అనుకొని ఆ యజమాని చెప్పినట్లుగా తను వినటం అనేది జరుగుద్ది, తన పని పాటలు అనేది చేయటం అనేది జరుగుద్ది. అదేవిధంగా ఇప్పుడు ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కదా ప్రతి ఒక్కరము. ఈ శరీరానికి యజమాని ఎవరు అంటే జీవుడు. ఇక్కడ ఆ జీవుడు యజమాని అని మనకి ఏ విధంగా తెలుసుద్ది అని అంటే తప్పనిసరిగా ఈ శరీరాన్ని మనం కానీ పరిశీలన చేస్తే జీవుడు యజమాని అన్న సంగతి మనకు తెలుసుద్ది. ఏ తీరుగా పరిశీలన చేయాలి? శరీరం అనేది ఒక పరిధిలో లేదు. మనం ఈ పరిధిలోనే ఉండమట్టుకే శరీరం ఆకారం మట్టుకే నేను అనుకుంటున్నాం. వాస్తవికంగా శరీరానికి లోన బయట వాయువు ఉంది. శరీరం లోన ఉంది, గాలి బయట ఉంది. అగ్ని వేడి అనేది లోన బయట ఉంది. ఆకాశము లోన బయట ఉన్నది. భూమి సర్వత్రా భూమి కూడా ఉన్నది. ఈ విధంగా సర్వత్రా పంచభూతాలున్నప్పుడు లోన బయట శరీరం కూడా పంచభూతాల్లోనే ఉండి ఆ పంచభూతాలే శరీరమై ఉన్నప్పుడు ఎక్కడున్నాం మనం?
శరీరం ఎక్కడున్నది? పంచభూతాలు ఎక్కడుంటే శరీరం అక్కడున్నది. అంటే పంచభూతాలే శరీరం కానీ వేరే కానే కాదు. మరి పంచభూతాలుగా మనం ఎందుకు చూడలేకపోతున్నాం? పంచభూతాలు ఎంత విశాలంగా ఉండయి ఈ విశ్వంలో. మరి పంచభూతాలు ఎక్కడుంటే మనం అక్కడే ఉన్న అంతటా మనమే అయ్యే మన స్వరూపమే మన శరీరమే అయ్యున్నది కదా. మరి మనమేమనుకుంటూ ఉన్నాం? ఇంత మట్టికే మన శరీరం అనుకుంటున్నాం. ఈ విధంగా నిజాన్ని విచారణ చెయ్యాలి. నిజతత్వాన్ని ఆ విధంగా ఎవరైతే విచారణ చేసి ఆ విచారణ ద్వారా నిజములో నిలబడగలిగితే అప్పుడు ఈ పరిధనే అబద్ధం అనేది తనకు తొలగిపోతుందన్నమాట. ఈ పరిధనే అబద్ధం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు ఈ అనేకత్వంతో కూడుకున్న భావనలో ఆలోచనలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు తొలగిపోతాయి అంటే అన్నీ ఏది చూసినా సరే పంచభూతాలే తప్ప వేరే ఇంకొకటంటూ లేనే లేదు. మరి నిన్నటిదాకా శరీరము నేను అనుకున్నాను కాబట్టి శరీరంతో చూసే ఈ ఇంద్రియాలతోటి చూసేదంతా కూడా అది వేరు, ఇది వేరు, ఇది వేరు, అది వేరు, ఈ ప్రపంచమంతా అనేకంతో కూడుకోనున్నదని అనేకమైన భావనలతోటి మనం ఇక్కడ వేరైపోయామన్నమాట. అందువల్ల ఈ అనేక భావనలన్నీ కూడా ఏకంగా ఉండే పంచభూతాలతో కూడుకున్న శరీరాలే ఆకారాలే తప్ప వేరే ఇంకొకటి కాదు అనే ఆలోచన ఎప్పుడైతే అక్కడ స్థిరపడుద్దో ఇక ఈ మనస్సు అనేది అనేకత్వాన్ని వర్ణించటం, అనేకత్వాన్ని చూడటం అనేది మనస్సుకి యొక్క విధానం అనేది కోల్పోవటం అనేది జరుగుద్ది. ఎందుకు? దానికి నిజమనే యొక్క విధానం పంచభూతాలే తప్ప వేరే అనేకత్వం అనేది లేదు అని తెలిసింది. మనసు యొక్క స్వాభావికమేంటిది అంటే అనేక కొత్తదనాన్ని, అది నిరంతరము ఏదో ఒక కొత్తదనాన్ని, ఏదో ఒక దాన్ని నిరంతరము అది చింతన చేయటం, దాన్ని సృష్టించుకోవటం, దానికి సంబంధించిన కాలాన్ని హెచ్చించుకొని దానికి సంబంధించిన కార్యకలాపాలు ఎన్నుకొని చేయటమే దాని యొక్క పని, మనస్సు యొక్క పని. ఇక అనేకం అనేది లేనప్పుడు ఇక దానికి పని ఎక్కడుంది? అనేకం ఉన్నప్పుడే దానికి పని. అనేకం లేదు, ఇది మొత్తం కూడా కనపడే దృశ్యరూపకాలు అన్ని శరీరాలు కానీ అంతా కనపడే బయటలోనా కానీ అన్ని పంచభూతాలతో కూడుకున్న పదార్థాలే తప్ప వేరే కానే కాదు అన్న విచారణ ద్వారా ఎప్పుడైతే మనకి దృఢపడుద్దో అప్పుడు మనం వాస్తవికంగా పంచభూతాలు, మన శరీరం అంటే పంచభూతాలే తప్ప వేరే కాదనే దృఢ నిశ్చయం జరిగినప్పుడు మనస్సు యొక్క కార్యకలాపాలనేది తగ్గుద్ది. ఎప్పుడైతే అనేక చింతన, అనేకంతో కూడుకున్న చింతన మనలో తగ్గుద్దో అప్పుడు ఈ శరీరానికి ఆధారమైన స్వరూపము జ్ఞానము జీవుడు.
అన్న విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఏ మనస్సు అయితే ఈ శరీరంలో అంతర్గతంగా సూక్ష్మంగా కదులుతుందో ఆ మనస్సును కూడా గుర్తెరిగే యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానము ఎవరు గుర్తెరిగేది ఎవరు అన్న ప్రశ్న అనేది మనకు అక్కడ తలెత్తుద్ది అన్నమాట. ఎప్పుడైతే మనస్సును నా మనస్సు అనుకుంటూ ఉన్నాం కదా, ఈ నేనంటూ ఒక ప్రత్యేకత అంటూ లేకపోతే నేను ఈ శరీరంలోన నా మనస్సు అనేది కనపడకుండా ఉండే కదిలే మనస్సును కూడా ఏ విధంగా మనం గుర్తుపడుతూ ఉన్నాము అంటే, మనస్సు కాదు నేను, మనస్సు కంటే వేరుగా ఉండి మనస్సు కంటే పైనుండ యొక్క స్వరూపమేను, మనస్సును కూడా నేను గుర్తించుతున్నాను అంటే మనస్సును నేను కాదు అన్న విషయం అనేది మనకు తేలుద్ది. తేలినప్పుడు అప్పుడు ఇంకా పరిశోధన ఇంకా కొంచెం లోతుగా ఇంకా కొంచెం సూక్ష్మంగా పోతే ఈ మనసును గుర్తెరిగే యొక్క స్థానం ఏ స్థానం అయితే ఉన్నదో ఆ స్థానమే ఇక్కడ జీవుడు, ఆ స్థానమే ఇక్కడ జ్ఞానము. ఆ నిరంతరం ఇక ఆ స్థానములో ఆ జ్ఞానం అనే స్థానములో ఆ జ్ఞానమే తానయ్యి ఎప్పుడైతే ఉండగలుగుతాడో అప్పుడే మన ఈ శరీరానికి ఇంద్రియాలకి సంబంధించిన యజమాని. అప్పుడు ఆ యజమాని చెప్పినట్టు ఈ మనస్సు కానీ ఈ ఇంద్రియాదులు కానీ ఈ సమస్తం మొత్తం కూడా ఒక పాలేరు వల్లే మొత్తం నడవాల్సిందే కానీ వీటికంటూ ఒక స్వశక్తి అంటూ లేనే లేదు. అందువల్ల ఎప్పుడైతే వీటికి స్వశక్తి లేదో ఇక వాస్తవకంగా ఆ యజమానే ఇక్కడ వాస్తవంగా జ్ఞానస్వరూపము జీవస్వరూపము. ఎప్పుడైతే ఆ జీవస్వరూపము జీవుడవుతాడో అప్పుడు ఆ జీవుడు కూడా ఈ శరీర పరిధిలో ఉండ యొక్క ప్రకాశ రూపకమే కాబట్టి నేను ఈ శరీరంలోకి ఏ విధంగా వచ్చాను, ఈ పంచభూతాలలో సంబంధించిన ఈ శరీరంలోకి ఏ విధంగా వచ్చాను, నా యొక్క స్థానం ఏంటిది అని ఆ జీవుడు కానీ ఆ వెతకటం కానీ ప్రారంభించితే తప్పనిసరిగా తనకి ఈ లోన బయట కూడా ఉండ యొక్క ప్రకాశమైన జ్ఞానస్వరూపము, చైతన్య స్వరూపము, ఈ నేను నేను అనే స్వరూపము ఈ శరీరములోనే లేను, ఈ బయట అన్ని శరీరాలలో కూడా ఈ నేనయ్యే ఉండాను. ఇంకా బయటలోన ఈ పంచభూతాలకు కూడా విలక్షణంగా పంచభూతాలలో కూడా సమస్తం మొత్తం కూడా ఈ నేనే వ్యాపించి ఉన్నాను అన్న మొత్తం ఏకరూపకంగానే ఉన్నాను ఈ జ్ఞానస్వరూపంగా అని అటువంటి యొక్క బ్రహ్మతత్వం అనేది తనకు బోధపడటం అనేది జరుగుద్ది. అప్పుడు మనకి ఈ బ్రహ్మాన్ని మనం బ్రహ్మాన్ని వాస్తవకంగా బ్రహ్మస్వరూపమగు ఆ బ్రహ్మమందు స్థితుడై ఉండేదానికి సంబంధించిన స్థితి మనకి ప్రాప్తించుద్దన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సాధనతోటి, వాస్తవకంగా సాధన అంటూ లేదంటే ఏది కూడా మనం సాధించలేము. ఏ విధంగా మనం సాధన చేయాలన్నది వివరించింది శాస్త్రం కానీ, మనకు పెద్దలు గురువులు కానీ వాళ్ళు మనం నడిచేదానికి సంబంధించిన మార్గాన్నే సూచించగలుగుతారు. కానీ వాస్తవకంగా ఆ చూపించిన మార్గం ద్వారా ఎవరికి వాళ్ళమే మనం ఏ మార్గాన గతి తప్పి ఈ శరీరమే నేను అనుకొని అనేకత్వంతో ఇక్కడ ఈ భూప్రపంచం మీద ఈ జీవ సంచారం చేస్తూ ఉన్నాము, అది వాస్తవకం కాదు, అది మాయా కల్పితమేనని వాస్తవమైన మాయను జయించేదానికి సంబంధించి నిరంతరం ఆ భగవంతుని యొక్క కృపచేత, భగవంతుని యొక్క అనుగ్రహము చేత ఆ మాయను కానీ జయించగలిగాము అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా వాస్తవమైన బ్రహ్మము యొక్క స్వరూపము ఇట్టిదని ఆ బ్రహ్మాన్ని చేరుకొని ఆ బ్రహ్మయందే స్థితుడై స్థితి కలిగి ఉండగలుగుతాము. మరి ఇది ఎంతో సులువుగా చెప్పుకోవటం జరిగింది ఈ శ్లోకం ద్వారా. కానీ దీని వెనకాల మనం మారాల్సింది యొక్క విషయం చాలా ఉన్నదన్నమాట. ఏదైనా సరే శ్రవణము మననము నిధిధ్యాస. మనం ఇటువంటి స్థితి బ్రహ్మము యందు స్థితి కలిగి ఉండాలి అంటే మనం ఈ బ్రహ్మతత్వాన్ని గురించి, ఈ భగవంతుని యొక్క తత్వాన్ని గురించి నిరంతరము ముందు శ్రవణం చేయటం చాలా చాలా అవసరం. ఆ శ్రవణం చేసిన దాన్ని మళ్ళీ మనం ఆ ఒంటరిగా ఉండేదాన్ని ఏ విధంగా శ్రవణం చేసిన దాన్ని మళ్ళీ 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 మననం చేసి, ఆ మననం చేసిన దాన్ని మన జీవితంలో దాన్ని ఆచరణ రూపకములో మరుపు రాకుండా మనం ఆచరణ రూపకములో పెట్టాలి. ఏ విధంగాను అంటే మనకి కోరికంటూ లేకుండా పని చెయ్యాలి అని మనకి పెద్దలు శాస్త్రములో చెప్తారు. అంతకుముందు మనం చేసిన కోరికతోటి చేసిన పనికి ఇప్పుడు కోరికంటూ లేకుండా ఉండే పనికి ఉండ వ్యత్యాసం మనం చూడాలి అంటే మనం ఏం చెయ్యాలి? కోరిక లేకుండా పని చేయమన్నారు, అందువల్ల నేను కోరిక లేకుండా చేస్తాను అనుకుంటే సరిపోదు. మనం చేసే పని కోరిక లేకుండా పని చేస్తే అప్పుడు కోరికతో కూడుకున్న పనికి కోరిక లేకుండా ఉండ పనికి రెండింటి యొక్క వ్యత్యాసము, అనుభవం అనేది మనకు ప్రత్యక్షమవుద్ది. ఆ అనుభవం దాని యొక్క ఫలితం అనేది మనం రుచి చూడగలుగుతాము. ఆ విధంగా ఎప్పుడైతే ఆ దానికి దీనికి ఉన్న వ్యత్యాసాన్ని చూడగలుగుతామో, ఓహో కోరికతోటి చేసిన పనికి ఉండే సమస్య ఇది, కోరిక లేకుండా ఉండే చేసిన పనికి ఉండే యొక్క ఆనందం ఇది అని ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని మనం గుర్తెరిగి ఆ విధంగా ఇక ముందుకు ప్రయాణం, ఆ సాధన ద్వారా ముందుకు ప్రయాణం చేయటం అనేది జరుగుద్ది మనం ప్రతి ఒక్కరం కూడా. అట్లానే శ్రవణం చేసిన యొక్క విధానాన్ని మళ్ళీ మననం చేయాలి. ఈ మననం చేసిన దాన్ని నిధిధ్యాస అంటే మన ఆచరణ రూపకంలో దాన్ని పెట్టాలి. పెట్టిన తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మన బ్రహ్మము యందు స్థితి కలగటం అనేది జరుగుద్ది. ఆ బ్రహ్మము యందు స్థితి కలిగినప్పుడే వాస్తవమైన ఈ జనన మరణములో నుంచి తప్పించుకోగలుగుతాము. కానీ వేరే మార్గం అంటూ లేనే లేదు అని మనకి ఈ విధంగా మనకి భాగవత రత్నాకరం అనేది తెలియపరుచుతూ ఉన్నది. ఓం తత్సత్.